వాళ్ళు ఇచ్చినా మిమ్మల్ని కాదనకుండా ఏంటంటే రెండు రాష్ట్రాలకు కలుసు రెండు రాష్ట్రాలకు కలుసున్నప్పుడు ఇచ్చి మీరు బాధపడతారు అందుకని నేను ఫార్టీ త్రీ పర్సెంట్ బిఆర్సి కూడా అన్ని విషయాల్లో మీ రంగన్వాడీ కానీ లేకపోతే ప్రభుత్వాన్ని ఇంటికి పంపిద్దా మీ డిమాండ్స్ అన్ని కూడా సానుకూలంగా పరిశీలించి న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తూ మీరు చేసే ఆందోళన పట్ల నా ప్రగాఢ సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తానని చెప్పి మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా ఆడబిడ్డలంతా రోడ్ ఎక్కారు కానీ ముఖ్యమంత్రికి మాత్రం కనికలు రావడం లేదు వరదాలు కట్టుకొని తిరిగే పరిస్థితిలో ఉన్నాడు నిన్న మొన్న మీరు చూస్తున్న నీ ఆవేదన ఒక రేపు చనిపోయారు ఒక అంగన్వాడీ ఒక చనిపోయారు ఇప్పుడు కూడా చూస్తా ఉంటే ఒక దగ్గర సమస్యలు పడిపోయాయి హాస్పిటల్ తయారు ఇలాంటివి చాలా జరుగుతున్నాయి చాలా బాధ ఆవేదన దీన్ని ప్రభుత్వ యొక్క తీరుని గట్టిగా ఖండిస్తున్నా మనస్ఫూర్తిగా దీన్ని సహకరిస్తున్నా నీకు న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి అందరికీ గమనిస్తూ నీ కోరికలన్నీ నా మనసులో ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి తప్పకుండా మన ప్రభుత్వ ఎలక్షన్ కూడా పెడతాం పెట్టి మీకు న్యాయం చేస్తానని చెప్పి మీ అందరికీ ఆయన ఇస్తాం

చాలా వారు చాలా తోరకు అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా న్యాయం జరగలేదు దయచేసి మీరైనా పరిశీలించి చాలా ఉన్నాయి పరిష్కరిస్తామని పరిష్కారం చేస్తారని ఆశిస్తూ మీకు పత్రం ఇచ్చాం సార్ చాలా ఉన్నాయి చాలా చాలా తోరకు సార్ అసలు కలెక్టర్ గారి దృష్టి గారి దృష్టినా డైరెక్టర్

మీరు ఒక అందరూ ఏమీ చేయలేరు ఒకవేళ తాత్కాలికం నేను ఏం భయపడకం లేదు మీ యూనిటీ ఉంటే మీకు అదే రక్ష ఇలాంటి ఆఫీసర్లు ఒకరికీ గుర్తుపెట్టుకోవాల్సింది ప్రభుత్వం ఏం చెప్తే చేయాలని చెప్పి మిమ్మల్ని బెదిరించాలనుకుంటున్నారు ఈ బెదిరించి భయపడాతులు చేసి తద్వారా మిమ్మల్ని అణచివేయాలనుకుంటున్నారు మీరు చేసేది న్యాయం ప్రజాస్వామ్యంలో పోరాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మేము చేస్తే కాదు ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి ప్రభుత్వాలు ప్రజలకు ట్రస్టీగా ఉండాలి ఈరోజు మీరు మీ సమస్యలు ఉన్నాయి మీరు గుంతమ్మ కోరికలు కోరితే చెప్పి డిస్కస్ చేసి న్యాయపరమైన కోరికలు తీర్చవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది బాధ్యత మంచిపై బెదిరిస్తారంటే కుదరదు అందుకే చెప్తున్నా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం నాకుంది ఎప్పుడు కూడా నేను ఎవరిని అది మంచి కూడా కాదు కొంతవరకే బెదిరిస్తే జరుగుతుంది తిరుగుబాటు చేస్తే వీళ్ళు పారిపోతారు మీరు అందరూ అనుకుంటే ఒక ఆఫీసర్ ఒక లెక్క ఏం లెక్కలేదు ఆరుగురు గుర్తు పెట్టుకోవాలి ప్రభుత్వం చెప్తే అనవసరంగా